హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మన ఛానల్లో గుత్తి వంకాయ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వంకాయలు, అలాగే మనకి టమోటాలు, వేరుశనగపప్పు, నువ్వులు, చింతపండు, అల్లం వెల్లుల్లి, ఎండు కొబ్బరి, నువ్వులు. అలాగే ఇప్పుడు తయారీ చేసే విధానం తెలుసుకుందాం. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా వంకాయలని నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు భాగాలుగా కట్ చేయడం ద్వారా మనకి వంకాయలో ఏమన్నా పురుగులున్నా క్లియర్గా కనిపిస్తాయి. ఇలా ఒకదానికొకటి.
వంకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించిన తర్వాత మనం బాణాలు పెట్టుకోవాలి. ఇలా బాణాలు పెట్టుకున్న తర్వాత మనం కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని మనం అందులో వేయాలి. ఆయిల్ వేడెక్కిందో లేదో తెలుసుకొని మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని అందులో ఒక్కొక్కటిగా వేయాలి.
ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఆనియన్స్, టమోటాస్ వేసుకోవాలి. ఇలా ఆనియన్స్, టమోటాస్ వేసిన తర్వాత మనం దీన్ని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఆనియన్ టమోటో మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టిన తర్వాత అందులోనే మనం వెల్లుల్లి, ఎండు కొబ్బరి, అలాగే ఒక ముక్క అల్లం ముక్క, అందులోనే ముందుగా మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పు కూడా అందులోకి వేయాలి. వేరుశనగ పప్పుతో పాటు మనం నువ్వులు కూడా వేయించి పెట్టుకున్నాం కదా ఇంతకుముందే, ఆ నువ్వులను కూడా అందులో వేయాలి. మనకి నువ్వులు అవసరమైతే వేసుకోవచ్చు, లేకపోతే మనం స్కిప్ చేయొచ్చు. కానీ వేస్తే రుచి చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మిశ్రమాన్ని టమోటా ఆనియన్ పేస్ట్లో వేసి మళ్ళీ మెత్తటి ముద్దలాగా మనం గ్రైండ్ చేయాలి. దీనికి మనం సరిపడే అంత చింతపండు, కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. చింతపండు తీసుకున్న తర్వాత మనం అందులో కొద్దిగా అంటే కొద్దిగా, అంటే మనకు ఆల్రెడీ ఆనియన్ టమోటాలో వాటర్ ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ పోసి మళ్ళీ ఈ మిశ్రమం మొత్తాన్ని మనం మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టాలి.
ఇందాక ఆయిల్లోకి వేయించాం కదా వంకాయలు, అవి బాగా మెరూన్ కలర్ వచ్చాయి కదండి. ఇప్పుడు మనం వాటిని సపరేట్గా తీసి పెట్టుకుందాం ఒక ప్లేట్లో. ఇలా వంకాయలన్నీ విరిగిపోకుండా నెమ్మదిగా ఒకదాని తర్వాత ఒకటి తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా మనం ముందుగానే వేయించి పెట్టుకోవడం ద్వారా మనం కూర వండేటప్పుడు వంకాయలు చాలా రుచిగా ఉంటాయి. వంకాయలు బాగా ఉప్పు పట్టడం ద్వారా కూడా మనకి కూర చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు సపరేట్ చేసిన తర్వాత ముందుగా మనం ఇంతకుముందు తీసేసాం కదండి, దాంట్లోనే కొద్దిగా ఆయిల్ ఎక్స్ట్రా వేసుకొని మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకొని బాగా వేడి చేయాలి. ఇలా వేడి చేసిన తర్వాత మనం అందులోనే ఒక టీ స్పూన్ ఆవాల్ని అందులో వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు బాగా చిటపటలాడిన తరువాత అందులోకి మనం గుప్పెడు ఆవాలు చిటపటలాడుతున్నాయి కదండి, ఇప్పుడు అందులోనే గుప్పెడు కరివేపాకు ఆకులు వేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మెత్తటి పేస్ట్ని మనం ఆ ఆయిల్లో వేయాలి. ఆయిల్లో మొత్తం వేసిన తర్వాత దానిని గరిటెతో బాగా కలపాలి. ఇలా కలపడం ద్వారా మనకి అడుగు అంటకుండా ఉంటుంది.
ఈ మసాలా అంతా బాగా వేగిన తర్వాత మనం గరిటెతో మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుతూ ఉండాలి. అలా తిప్పడం ద్వారా మనకి బాణలు అనేది అడుగు అంటకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఇది బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు అలానే ఉంచాలి. ఇలా ఆయిల్ అంతా పైకి తేలిన తరువాత మనం ఇంతకు ముందే ఆయిల్లో వేయించి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి ఒకదాని తర్వాత ఒకటి ఆ మిశ్రమంలో వేయాలి. ఇలా మొత్తం మనం కట్ చేసి పెట్టుకున్న ఆయిల్లో ఫ్రై చేసుకున్న వంకాయలన్నీ ఆ పేస్ట్లో వేయాలి. ఇలా ఆ పేస్ట్లో వేసిన తర్వాత మనం ఆ వంకాయలు ఆ పేస్ట్ మొత్తం మిక్స్ అయ్యే విధంగా మనం గరిటెతో నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. ఇలా గరిటెతో నెమ్మదిగా వంకాయలు విరిగిపోకుండా అటు ఇటు కలుపుతూ ఒక 5 మినిట్స్ అలానే ఉంచాలి.
అంతా వంకాయలకు పెట్టిన తర్వాత ఇప్పుడు మనం కారం, ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనకి రుచికి సరిపడే అంత కారం, మీరు ఎంత అయితే తినగలుగుతారో అంత యాడ్ చేసుకోండి. నేనైతే 3 టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేస్తున్నాను. దాంతోపాటు 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం కారం పొడి, ధనియాల పొడి యాడ్ చేసిన తర్వాత ఈ పేస్ట్ అంతా వంకాయలు, కారపొడి, ధనియాల పొడిని మొత్తం మిక్స్ చేయాలి. ఇలా గరిటెతో తిప్పాలి. ఇలా కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత గరిటెతో తిప్పిన తర్వాత మనకి గ్రేవీ అనేది థిక్ కంటెన్సీ వస్తుంది. ఇప్పుడు మనం దీనిని ఇలాగే 5 to 10 minutes అలాగే ఉడకనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే గ్రేవీ అనేది బాణల చుట్టూ మాడిపోతుంది. అలా కాకుండా మనం సిమ్లో పెట్టి ఉడికించడం ద్వారా మనకి వంకాయ బాగా మెత్తగా ఉడుకుతుంది. అలాగే మసాలా కూడా బాగా పడుతుంది. ఇప్పుడు మనం వాటర్ వేసాం కదా, ఇప్పుడు మనం సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి చూసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే మనం కొద్దిగా వేసుకోవచ్చు. కొంతమంది ఉప్పు తక్కువ తింటారు, కొంతమంది ఉప్పు ఎక్కువ తింటారు. మీ టేస్ట్కి తగినట్టు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని 10 to 15 minutes ఉడికించడానికి మనం మూత పెట్టి 10 to 15 minutes అలాగే ఉడకనివ్వాలి.
ఇలా 10 to 15 minutes అయిన తర్వాత మూత తీసేసి మళ్ళీ మనం గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా మనకి వీడియోలో చూపించిన విధంగా గ్రేవీ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా వచ్చిందంటే మన కూర రెడీ అయిపోయినట్టు. అంతే అండి. ఎంతో టేస్టీగా సింపుల్గా చేసే మనం వంకాయ కూర సింపుల్ ప్రాసెస్ మన వీడియోలో చూసాం. మీరు నా వీడియోని చూసి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. Bye bye. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తుంటే please share, subscribe and like. మర్చిపోకుండా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన వంకాయ కూర, గుమగుమలాడే వంకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ వంకాయ కూరని వేడి వేడి అన్నంలో కానీ వేసుకొని కలుపుకొని తింటే చాలా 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 బాగుంటుంది. ఎంతో సింపుల్గా, ఈజీగా, టేస్టీగా మన వంకాయ కూర రెసిపీ రెడీ అయిపోయింది.